ఎంకిపిల్లి సుబ్బు సావుకొచ్చినట్లు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటన కాంగ్రెస్ పార్టీలో అలజడి రేపింది. రాష్ట్రపతి భవన్లో పుతిన్కు ఏర్పాటు చేసిన విందుకు ప్రధాన ప్రతిపక్ష నాయకులైన రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గేలను పిలవకుండా శశి తరూర్కు మాత్రమే ఆహ్వానం పంపడం దేశ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. వాళ్ళు పిలవడమే కాదు, శశి తరూర్ ఆ ఆహ్వానాన్ని అంగీకరించడాన్ని కూడా కాంగ్రెస్లో చాలామంది వ్యతిరేకిస్తున్నారు. మా ప్రధాన నాయకులను పక్కన పెట్టి తరూర్ను పిలవడం ఏమిటో అర్థం కావడం లేదు. అలాంటి ఆటలో మేమెందుకు భాగం కావాలంటూ అసహనం వ్యక్తం చేశారు కాంగ్రెస్ లీడరు పవన్ ఖేరా. అయితే శశి తరూర్ ఇటీవల కేంద్రానికి అనుకూలమైన వ్యాఖ్యలు చేస్తుండటంతో ఇప్పుడు ఈ ఆహ్వానంపై కాంగ్రెస్ పార్టీ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ వివాదంపై మాట్లాడిన శశి తరూర్ తాను ఎందుకు విందుకు హాజరయ్యారో స్పష్టతనిచ్చారు. విదేశీ వ్యవహారాల పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా విధి నిర్వహణలో భాగంగానే తాను వచ్చానని తెలిపారు. విదేశాలతో సంబంధాలు నెరపడం మా కమిటీ పరిధిలోని అంశం. ఆయా దేశాలతో చర్చల్లో ఏం జరుగుతుందో, అక్కడి వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకోవడం చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఇక్కడికి వచ్చాను, అంతకుమించి ఇందులో మరేమీ లేదు అని ఆయన వివరించారు. విందుకు తనను ఆహ్వానించడాన్ని తాను గౌరవంగా భావిస్తున్నానని కూడా చెప్పారు. అయితే ఈ విందు కేవలం డిన్నర్ కాదు, కొత్త సమీకరణాల ప్రారంభమని పొలిటికల్ అనలిస్టులు చెబుతున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.